ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పైన, అమరావతి మహిళలపైన అసభ్యకర కామెంట్స్ చేసి ఇప్పుడు పోలీస్ కస్టడీలో మూడు రోజుల కస్టడీ ముగిసింది. ప్రస్తుతానికి ఆ కస్టడీలో కృష్ణరాజు అనే జర్నలిస్ట్ కొన్ని కీలకమైన కామెంట్లు చేసినట్టు తెలుస్తోంది. అంటే సాక్షి మీడియా నన్ను పావుగా వాడుకుంది, నాకున్న బలహీనతని వాళ్ళు క్యాష్ చేసుకున్నారు, నాతో ఈ వ్యాఖ్యలు చేసే ఇరవై నాలుగు గంటల ముందు కూడా నాకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, కృష్ణరాజు చెప్పినటువంటి మాటలు ఇవి. సో సాక్షి మీడియా వ్యవహారం బట్టబయలైందా? కృష్ణరాజుతో వాళ్ళే కావాలని చెప్పించినట్లుగా ఇది వ్యక్తమవుతుంది. ఎలా చూడాలి మరి?
సార్ నేను మీకు ఒకటే చెప్పినాను సార్, డైవర్షన్ పాలిటిక్స్ లో ఆయన కింగ్ కరుడా. ఆ రోజు కూడా చాలా ఇంపార్టెంట్ విషయం వెలుగులోకి రాబోతున్నప్పుడు మీడియా మొత్తాన్ని డైవర్ట్ చేయడానికి, పబ్లిక్ మొత్తాన్ని అల్లరల్లరి చేయడానికి ఆయన చేసిన పని. అప్పట్లో మీరు గుర్తుపెట్టుకోండి, గోవిందప్ప బాలాజీ అరెస్ట్ మూమెంట్ జరుగుతుంది. బెంగళూరు నగర శివారులోకి వెళ్ళి గోవిందప్ప బాలాజీని ఎక్కడో అజ్ఞాతంలో ఉంటే మైసూర్లో ఒక ఫామ్ హౌస్ లో ఉండగా పట్టుకొని తెచ్చినారు. అది వెలుగులోకి వస్తున్న మూమెంట్. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి వాళ్ళ తండ్రి ఒక సుప్రీంకోర్టుకి పంపించిన స్టేట్మెంట్ ఏంటంటే, నా బిడ్డతో ఎవరు తప్పు చేపించినారో నాకు తెలుసు, వాళ్ళు చెప్తేనే నా బిడ్డ ఆ పని చేసినాడు, లేకపోతే ఇంకోటి ఇంకోటి మేము వృద్ధులం, మేము కోర్టుకు వచ్చే సాక్ష్యాన్ని చెప్పలేం, మా దగ్గరికి మనుషుల్ని పంపించండి అంటూ చాలా స్టేట్మెంట్లు నోటీస్కి సంబంధించిన ఏదో జరిగినాయండి. సో ఆ మూమెంట్ ని వెలుగులోకి తీసుకురానికుండా ఇది ఇది తీసుకొచ్చారు కొమ్మినేని శ్రీనివాస్ గారు, లేకపోతే అక్కడ కూర్చున్నటువంటి కృష్ణరాజు గారు. ఇదంతా అనుకున్న సంఘటన, అంటే అనుకోకుండా జరిగిన ఘటన కాదు, అనుకుని చేసినటువంటి సంఘటన. అంటే మన పార్టీలోకి అంటే కూటమిలోకి వచ్చినటువంటి వాసిరెడ్డి పద్మ గారు చెప్పినట్టు మేము ఎప్పుడేం మాట్లాడాలి, ఎప్పుడేం చేయాలి, ఎప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది ముందే మాకు నైట్ నైట్ కి స్క్రిప్ట్ వచ్చేస్తుంది. ఆ స్క్రిప్ట్ ప్రకారమే ఫాలో అవ్వాలి. ఆ స్క్రిప్ట్ లో మీది మేము ఇది మాట్లాడితే ఇబ్బంది అవుతుంది, మాకు ఇలా చాలా కన్ ఇబ్బందిగా ఉంది, కన్వీనియంట్ గా లేదు ఇలా మాట్లాడడం, అది ఇది అనడానికి ఏమీ లేదు. ఇక్కడ వారు వన్ సైడే. సో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అన్న, అయ్యో పాపం వీరు అమాయకులు, ఒక ఆర్డీఓ అంట. అవును మరి ఎంఆర్ఓ ఉన్నప్పుడే పెద్ద పెద్ద అండర్ వరల్డ్ డాన్లు, మోనికా బేడి లాంటి వాళ్ళకి రెసిడెన్స్ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి గనుడు. సో ఇవన్నీ ఉందండి. వాళ్ళేమి అల్లటప్ప వాళ్ళు కాదు. వాళ్ళు వాళ్ళు అంటే అండమాన్ నికోబార్ దీవుల్లో పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి ధనంజయ రెడ్డి. ఎలక్షన్ ముందు అప్పుడెప్పుడో ఒక టైంలో రాజశేఖర రెడ్డి గారి చుట్టూ ఢిల్లీలో తిరిగి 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 అట్లా అలా అలా వచ్చేసి ఇక్కడిక్కడ ఈ రోజు ధనంజయ్ అన్న, కృష్ణమోహన్ అన్న అంటూ అసలు వాళ్ళ నాయన చావుకి ఎంతమంది కారణాలు, ఎంతమంది సపోర్ట్ చేసినారు, రిలయన్స్ వాళ్ళు ఎంత పాత్ర ఉందో, ఇవన్నీ కూడా అప్పట్లో చాలా కమాన్ గుసగుస అంటూ ఎన్నో వెలుగులోకి వచ్చినాయి. ఎనీవే ఎనీవే ఇప్పుడు కృష్ణరాజు చెప్పిన స్టేట్మెంట్ గురించి నేనేం చెప్పబోతున్నానంటే, ఇదంతా బానే ఉంది. కృష్ణరాజు గారు బయటకు వచ్చాక మళ్ళీ ఏం చెప్తారు తెలుసా? అక్కడ లోపల పడేసి కుమ్మితో ఇలా అంతా చెప్పినారండి, చెప్పించినారండి, లేకపోతే నేను జగనన్న గురించి చెప్పేవాడిని కాదు, కానీ నా పరిస్థితి చెప్పక తప్పలేదు అని స్టేట్మెంట్లు ఇస్తారు. అక్కడ వాళ్ళు అదే స్టేట్మెంట్లు ఇస్తారు బయటకు.
అంటే బయటకు వచ్చిన తర్వాత ఒక్కరోజు వ్యవధిలోనే మహిళల అంటే బయటకు వచ్చిన తర్వాత ఒక్కరోజు వ్యవధిలోనే నేను మహిళలను క్షమాపణ కోరుతూ నా నుంచి వీడియో ఉంటుందని చెప్పేసి కూడా ప్రకటించినట్టు తెలుస్తుంది. మరి
సార్, మహిళల పట్ల క్షమాపణకు సంబంధించి ఆయన వెంటనే క్షమాపణ చెప్పడమే కాకుండా ఆయన ఇంకొకటి చెప్పినారు, నేను ఆ, కావాలనే చెప్పినాను, లేకపోతే పలానా టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిందే చెప్పాను, కాదంటారా? మరి టైమ్స్ ఆఫ్ ఇండియా అబద్ధం చెప్పిందంటారా? లేకపోతే స్టేట్మెంట్ మొదట బెంగళూరు, తర్వాత ఇంకొకటి కర్ణాటక, ఇవన్నీ కూడా వచ్చినాయి కదా. మరి ఆయన ఇలాంకాలోనే ఉంటున్నారు కదా, మరి కర్ణాటకలో ఉండి బోర్డర్ లాంటి అంటే ఒక క్యాపిటల్ లాంటి బెంగళూరులో ఉంటూ అక్కడ యలహంక ప్యాలెస్ లో ఉంటూ, మరి మొట్టమొదటి వేశ్యల రాజధాని బెంగళూరు అంటే మరి వాళ్ళు ర్యాలేసి కొడతారు కదా, గాల్లో ఎగరేస్తుంటారు కదా, అవన్నీ తెలుసు కదా. అంటే జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని రాష్ట్రం కానీ రాష్ట్రంలో బతుకుతున్నారే, కానీ ఏ రాష్ట్రం మీద ఆధారపడి బతుకుతున్నారు, ఏ రాష్ట్రం మీద పడి తింటున్నారు, ఏ రాష్ట్రం మీ సాక్షి మీడియాకి సాక్షి పేపర్ని భారతీయ సిమెంట్ని బతికిస్తుంది? కనీసం విజ్ఞత లేకుండా ఆ రాష్ట్రం గురించి, ఆ రాష్ట్ర రాజధాని గురించి, ఆ రాష్ట్రంలో ఉండే ఆడబిడ్డల గురించి మాట్లాడడానికి సిగ్గు లేదా అంటే ప్రతి ఒక్కరూ మాట్లాడినాం. కానీ కృష్ణరాజు గారు ఈ రోజు ఇదంతా నన్ను పావులా వాడుకున్నారు, నాతో ఇలా చెప్పించినారు అంటే ఇప్పుడు మీరు ఆలోచించండి, నిజంగా చెప్పించినారు. ఇది దేనికోసం చెప్పించినారు? మీడియాని నాలుగైదు రోజులు ఎందుకు డైవర్ట్ చేసినారు? అరే ఉద్యమం అంటేనే వాళ్ళ భూములు కోల్పోతున్నా, వాళ్ళ ప్రాణాలు పోతున్నా షామియానా దాటి బయటికి రాకుండా ఉద్యమం చేసినటువంటి ఆడబిడ్డలు ఇవాళ రోజు సాక్షి మీడియా గేట్లెక్కేసి గలాటా చేసిన దృశ్యం దానికి కారణం అంటే అంటే వాళ్ళ గురించి, అంటే ఆడవాళ్ళ క్యారెక్టర్ గురించి, రాజధానిలో ఆడబిడ్డల గురించి, రాజధాని చుట్టుపక్కల మొత్తం వేసలే ఉన్నారనే దాని గురించి మాట్లాడితే రక్తం ఉడికిపోయి వాళ్ళలో ఉండే రెండో ఉగ్ర రూపం వచ్చింది. ఇంకొకటి చాలా ధైర్యం వచ్చింది, మా వెనకాల నిజాయితీ గల ఒక ప్రభుత్వం ఉంది, ఇప్పుడు మేము బయటకు వచ్చి పోరాడొచ్చు. అప్పుడు దుర్యోధన దుశ్శాసన పరిపాలనలో స్టేజీ అంటే స్టేజ్ ఎక్కడానికి భయమే, షామియానా దాటి రావడానికి భయమే, ఏ కేసులు వేసేస్తారు, ఏ రకంగా చంపేస్తారో భయభ్రాంతులకు గురైన పరిస్థితి. సో ఇవంతా ఒకటే చెప్తున్నాను సార్, అనుకోకుండా జరిగిన ఘటనలు ఏవి ఉండవండి. అనుకోని ఒక ప్రీ ప్లాన్ స్కెచ్ ద్వారా, ఒక స్క్రిప్ట్ ద్వారానే బయటకు వస్తారని ఆ పార్టీ నుంచి బయటికి వచ్చిన వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు మనం ధృవీకరించుకోవచ్చు. కానీ ఈ రోజు కృష్ణరాజు గారు ఇచ్చిన స్టేట్మెంట్ కి దీనికి కారణమైన వాళ్ళు ఆయన కొన్ని పేర్లు చెప్తారు. ఆ పేర్లు గల వాళ్ళని మనం అరెస్ట్ చేయడానికి ఎంతవరకు అవకాశం ఉంటుందనేది చూడాలి యాజ్ పర్ లీగల్ నామ్స్. ఇంకొకటి ఏంటంటే గౌరవ జగన్ రెడ్డి గారు ముందే చెప్తున్నారు, అందరిని బెదిరించి భయపెట్టించి మా పేర్లు చెప్పిస్తున్నారు, ఆ ఇది ఒక కుట్ర కోణం, ఇది ఒక రెడ్ బుక్ అంటున్నారు.
అరే వాళ్ళు చెప్పగానే రాసేసుకుని మిమ్మల్ని అరెస్ట్ చేయరండి. వాళ్ళు చెప్పగానే చెప్పిన దాన్ని సంబంధించిన ఆధారాలు ఎంక్వైరీ చేసుకొని ఎవిడెంటరీ మళ్ళీ కోర్టుకు సబ్మిట్ చేసి ఆ తర్వాతే పట్టుకుంటారు. సో అంత ఎవిడెంటరీగా న్యాయబద్ధంగా లేట్ అయినా లేటెస్ట్ అయినటువంటి పరిపాలన అందించడంలో కూటమి ప్రభుత్వం నెంబర్ వన్ గా పరిపాలిస్తుంది. ఎందుకంటే ఇమీడియట్ గా మా లాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు లోపలేసేయండి, అరెస్ట్ చేసేయండి, ఇంకోటి ఇంకోటి అని మేము ఎంత రెచ్చగొట్టే ధోరణితో మాట్లాడినా సరే వారు మాత్రం నియమ నిబంధతగా, ట్రాన్స్పరెంట్ గా, ఎవిడెంటరీగా, సాక్ష్యాధారాలతోనే కోర్టుకి వీరు దోషి, ఈ కారణంగా దోషి, ఈ కేసులో దోషి, ఈ సాక్ష్యం మేరకు దోషి అంటూ ఆధారాలు పొందుపరిచిన తర్వాత మాత్రమే వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎనీవే ఎనీవే కృష్ణరాజు గారు ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు ఎవరు చెప్తే చేశారు, ఎవరు స్క్రిప్ట్ ఇస్తే రాజధాని ఆడబిడ్డల గురించి మాట్లాడారు, ఎవరు స్క్రిప్ట్ ఇస్తే ఆంధ్ర రాష్ట్ర విలువలను దిగదార్చారు, ఇవన్నీ కూడా వారిని కూడా తీసుకొచ్చి ఎంక్వైరీ చేయాలండి. అందుకనే రాజ్ కసిరెడ్డి గారు లేకపోతే వాళ్ళైనప్పుడు ఇమీడియట్ గా మిథున్ రెడ్డి గారు బెయిల్ కి అప్లై చేసుకున్నారు. దానికి గల ఒకే ఒక కారణం ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా ఆయన పేరు చెప్పేస్తారు, ఎందుకంటే వీళ్ళ వెనకాల ఉండి నడిపిస్తుంది గతంలో ఆయనే కాబట్టి ఎనీవే చెప్తారు కాబట్టి ముందుగానే ముందస్తు బెయిల్ వేసుకుంటున్నారు. కానీ మా కోర్టుకు తెలియదు కదా, మీరెందుకు కంగారు పడుతున్నారు ఎంపీ గారు? Why you tension about that particular case, in that particular F I R your name is not written in that F I R A one A two A త్రీలో మీ పేరు లేదు కదా, it didn't return కదా, why you tension about that in particular case అంటే no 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 not at all matter lordship lordship అక్కడేమన్నా వారు నా పేరు చెప్తారేమో, ఎందుకలా మీరు కరగంటున్నారు? అబ్దుల్ కలాం గారు కలలు కనమంది విజయోత్సవం కోసం కదా, అంటే విజయాలు సాధించడం కోసం కదా, అంతేకాని ఇలా జరిగిపోద్ది అలా జరిగిపోద్ది అని మీరు ముందే చెప్పడానికి మీరేమన్నా బ్రహ్మం గారి కాలజ్ఞానంలో వారు ఏమన్నా శిష్యులా? కానీ ఎందుకు భయపడుతున్నారు? తప్పు చేశారు కాబట్టి భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? వారు ఖచ్చితంగా మీ పేరు చెప్తారు, మీరే దాని వెనకాల ఉంది కాబట్టి భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు? యాజ్ పర్ రికార్డెడ్ గా ఆధారాలు మీవే ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ అని భయపడుతున్నారు. ఇవే అండి. సో ఎనీవే ఎనీవే సిట్ దర్యాప్తు ముమ్మరంగా జరుగుతుంది. దాంట్లో డైవర్షన్ కి రాజధాని రైతుల్ని అంటున్నారు, లేకపోతే సంవత్సరం క్రితం చనిపోయిన వ్యక్తి పర్యటన అంటూ మళ్ళీ ఆ పర్యటన నిమిత్తం లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది, ఇంకొక పర్సన్స్ చనిపోయారు, దీని గురించి డిస్కషన్, ఇవి అన్ని పక్కన పెట్టి సిట్ దర్యాప్తు మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టాలని మీడియా వారిని నేను కోరడం అవుతుంది. అదే రకంగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా ఇక్కడ నాయకులవి చాలా మంది, అంటే ఆంధ్ర రాష్ట్ర నాయకులవి చాలా మందివి ట్యాప్ అయిపోయినాయి. అరౌండ్ ఒక మూడు వందల నెంబర్లు ట్యాప్ అయినాయి. మావోయిస్టులకి టెర్రరిస్టులకి సంబంధించి సమాచారం బయటకు వెళ్తుందన్న వాళ్ళ ఫోన్లు తప్ప ఇంకెవరివి ట్యాప్ చేయడానికి లేదు. దీనికి కూడా ఒక రివ్యూ కమిటీ ఉంటది. సెంట్రల్ కి సంబంధించి ఈ ఈ ఫోన్ ట్యాప్ చేస్తున్నాం అని చెప్పాకే ఆ ఫోన్లు ట్యాప్ చేయాలి. అంటే సెంట్రల్ కి పంపించే రిపోర్ట్ లో వీళ్ళు ఏం చెప్తారంటే మావోయిస్టులకి వీరికి సంబంధాలు ఉన్నాయి, వీరు ఫోన్ ట్యాప్ చేస్తే మావోయిస్టులకి ఆయుధాలు ఎప్పుడు పంపిస్తున్నారు, ఆహారం ఎప్పుడు పంపిస్తున్నారు, డబ్బులు ఎక్కడ పంపిస్తున్నారు, మావోయిస్టులకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ అయితే ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, ఏ హాస్పిటల్కి వస్తున్నారు, మావోయిస్టులు అజ్ఞాతంగా ఏ కాలేజ్ లెక్చరర్ని, ఏ ప్రొఫెసర్లని, ఏ నాయకుల్ని కలుస్తున్నారు, వీటి సమాచారం కోసం ఈ మూడు వందల ఫోన్లు ట్యాప్ చేయడం జరిగింది అంటూ వాళ్ళు స్టేట్మెంట్ లో రాయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి. ఇవి చాలా ముఖ్యమైన విషయాలు. ఇవి డైవర్షన్ పాలిటిక్స్ లో జగన్ గారు లేవనెత్తే విషయాలు. దీంట్లో బలైపోతున్న రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు, అభిమానులు, మీరు తస్మాత్ జాగ్రత్త. ఆటలో అట్టిపండులాగా, పావుల్లాగా రాష్ట్ర రాజకీయంలో మిమ్మల్ని వాడతారు. మీరు మీ పనులు చూసుకోండి, మీ బిడ్డల క్షేమాన్ని చూసుకోండి. మీకు ప్రభువు చెప్పే ఒకే ఒక మాట, మీరు నా కోసం బాధపడకండి, మీకోసం మీ బిడ్డల కోసం బాధపడండి అని ఒక స్టేట్మెంట్ ఇస్తారు చూడండి. ఆ మాదిరిగా ఈ రోజు మీరు మీకోసం, మీ కుటుంబం కోసం ఆలోచించండి. అంతేకాని రాజకీయాలు ఏమైపోతున్నాయి, మా జగనన్న బయటకు వస్తే మేము కూడా బయటికి రావాలి. చూస్తున్నారు కదా ఏం జరిగిందో. మీ జగనన్న తప్పించుకుంటాడు, బలైపోయిన సింగయ్య కుటుంబానికి మళ్ళీ సింగయ్య రాడు కదా. హాస్పిటల్లో ఎంతో మంది ట్రీట్మెంట్ పొందుతూ చనిపోయారు, వాళ్ళు వెనక్కి రారు కదా. సో మీరు మీ గురించి, మీ బిడ్డల గురించి మాత్రమే ఆలోచించండి. రాష్ట్ర రాజకీయాల గురించి నాయకులు ఆలోచిస్తారు. దయచేసి ఇలాంటి ఇలాంటి ఒక స్టేజ్ మీటింగ్ లోనే వెళ్ళేటప్పుడు మీరు మీ జాగ్రత్తలో ఉండండి. మీ ప్రాణాలు విలువైనవి, మీ ప్రాణాలు మీ కుటుంబానికి విలువైనవి.
Right madam, thank you so much madam. Thank you.
నమస్తే.